నందమూరి మోక్షజ్ఞ ఫాలోయింగ్ ఇప్పుడు మామూలుగా లేదు. ఆయన ఫాలోయింగ్ చూస్తుంటే మతిపోతుంది. ఆయన ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో ఎక్కడ కనిపించినా కూడా దద్దరిల్లిపోతుంది. ఎందుకంటే ఆయన నందమూరి వారసుడు కాబట్టి. ఆయనకు ఇప్పుడు పేరు ప్రఖ్యాతులు మరింత పెరిగిపోతున్నాయి. గతంలో కంటే ఇప్పుడు అద్భుతంగా పెరిగిపోతున్నాయి అంటూ గూగుల్ సంస్థే ఒక నివేదికలో తెలియజేసింది. ఆయన ఫోటోకి కోట్లలో వ్యూస్ వస్తున్నాయి. అంతేకాకుండా ఆయన ఇన్స్టాకు కూడా చాలామంది ఫాలోవర్స్ వచ్చేసారు. అంతేకాకుండా ఆయనతో నటించాలంటూ చాలామంది యంగ్ హీరోయిన్లందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వారిలో ప్రముఖులు మన బుల్లితెర యాంకర్ Rashmi. ఏమో బహుశా బాలయ్య కుమారుడితో నటిస్తానేమో అంటూ తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అంతేకాకుండా జై బాలయ్య అంటూ ఒక ట్యాగ్ లైన్ అయితే ఇచ్చేశారు. ఇక బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ కోసం చాలామంది ప్రొడ్యూసర్లు ఎదురు చూస్తున్నట్లు సమాచారం. ఆయన కాల్ షీట్ కోసం చాలామంది నిర్మాతలు, డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు. ఇక మోక్షజ్ఞ ఎప్పుడెప్పుడు వస్తారా అంటూ గత 5 సంవత్సరాల నుంచి కూడా అభిమానులు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆయన యంగ్ లుక్లో కనిపించడంతో నందమూరి మోక్షజ్ఞ ఫ్లెక్సీలన్నీ కూడా ప్రతి గ్రామంలో వెలిచాయని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.